అమెరికాకు అప్పిప్పించిన భారత్. వినడానికి కాస్త ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. అమెరికాకి భారతదేశం అప్పిచ్చింది. దాని ద్వారా లక్షల కోట్ల రూపాయల వడ్డీ కూడా అందుకుంటోంది. అదేంటి, భారత్ని అంతర్జాతీయ సమాజం పేద దేశం అంటుంది కదా. మొన్నటికి మొన్న మిస్ వరల్డ్ పోటీల్లో మిస్ జర్మనీ కూడా ఇదే మాట చెప్పింది. మరి భారతదేశం గురించి చెప్పగానే ఏం గుర్తొస్తుందని అడిగితే పేద దేశం అని సమాధానం ఇచ్చింది. మరి అలాంటి పేద దేశం అమెరికాకు అప్పిచ్చే స్థాయిలో ఉందా? ఇక్కడే చిన్న లాజిక్ ఉంది, అదేంటో చూద్దాం. ఉదాహరణకి మన దగ్గర డబ్బుంటే ఏం చేస్తాం? వాటిని వివిధ పెట్టుబడి మార్గాల్లో పెడతాం. ముందు భూమిని కొంటాం, అప్పటికి డబ్బుంటే స్టాక్ మార్కెట్లో పెడతాం, మరికొంత డబ్బును సేవింగ్స్ అకౌంట్లో దాచుకుంటాం. ఇలా వివిధ మార్గాల్లో డబ్బుని పొదుపు చేస్తాం, మరికొంత పెట్టుబడి పెడతాం. సరిగ్గా ఇండియా కూడా ఇదే చేస్తోంది. తన దగ్గర ఉన్న డబ్బును కొంత రిజర్వ్ చేసుకుంటుంది, అంటే పొదుపు చేస్తుంది అన్నమాట. ఇక మిగిలిన డబ్బుని పెట్టుబడిగా పెడుతుంది. అలా పెట్టుబడిగా పెట్టడానికి ఉత్తమ మార్గం అమెరికా treasury బాండ్లు. ప్రపంచంలోనే ఈ బాండ్లు అత్యంత నమ్మకమైనవి, సురక్షితమైనవి. ఈ బాండ్లు కొనుగోలు చేస్తే అమెరికా ఫెడ్ మనకు వడ్డీ ఇస్తుంది. అలా మనం ఇచ్చిన డబ్బును అమెరికా తన అవసరాలకి వాడుకుంటుంది. అంటే మనం అమెరికాకు అప్పిచ్చినట్లే. అమెరికా ట్రెజరీలు ప్రపంచంలో అత్యంత భద్రమైన పెట్టుబడి మార్గం. అమెరికా ప్రభుత్వాలు డిఫాల్ట్ చేసే అవకాశాలు చాలా తక్కువ. అందుకే దేశాలు తమ విదేశీ మారక నిల్వల్ని భద్రంగా నిలుపుకునేందుకే ట్రెజరీలని కొనుగోలు చేస్తాయి. అమెరికన్ డాలర్ ప్రపంచ రిజర్వ్ కరెన్సీ. అంతర్జాతీయ వాణిజ్యానికి, రుణాలకు డాలర్ ఉపయోగపడుతుంది. తద్వారా అమెరికా ట్రెజరీలను కొనటం అంటే డాలర్లలో పెట్టుబడి పెట్టడం అన్నమాట. వాణిజ్య లోటుని కలిగిన దేశాలు అంటే అమెరికాలోకి ఎక్కువగా ఎగుమతి చేసే దేశాలు తమకు లభించే డాలర్లను తిరిగి అమెరికా ట్రెజరీల్లో పెట్టుబడి చేస్తాయి. ఇలా చేయటం వల్ల ఆ దేశం లిక్విడిటీ పెరగటంతో పాటు కరెన్సీ విలువ నియంత్రణలో ఉంటుంది. ఇలా వివిధ దేశాలు ట్రెజరీల్లో పెట్టిన డబ్బును అమెరికా తన అవసరాలకి వాడుకుంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ బాండ్లని రుణాల కింద తీసుకుంటుంది. ఎట అమెరికాకు పన్నుల ద్వారా భారీ ఆదాయం సమకూరుతూ ఉంటుంది. అయితే ఈ డబ్బు సరిపోవటం లేదు. అందుకే ఎస్ treasury బాండ్ల నుంచి రుణాలు పొందుతోంది. ఆ డబ్బుతో ప్రభుత్వ కార్యక్రమాలు, రక్షణ, ఆరోగ్యం, సామాజిక భద్రత వంటి ఖర్చుల్ని నిర్వహిస్తుంది. అలా తీసుకున్న బాండ్లకు వడ్డీ చెల్లిస్తుంది. ఫెడ్ బాండ్లను కొనటం లేదా అమ్మడం ద్వారా మార్కెట్లో డబ్బు సరఫరా అవుతుంది. బాండ్లు కొంటే మార్కెట్లో డబ్బు పెరుగుతుంది, వడ్డీ రేట్లు తగ్గుతాయి. బాండ్లు అమ్మితే డబ్బు తగ్గుతుంది, వడ్డీ రేట్లు పెరుగుతాయి. అమెరికా ట్రెజరీల్లో ఎక్కువ పెట్టుబడి పెట్టిన దేశం జపాన్. అమెరికా బాండ్లలో 14.7% పెట్టుబడులు జపాన్వే.
ఇక రెండో స్థానంలో 10.3% పెట్టుబడులతో చైనా ఉంది. మూడో స్థానంలో బ్రిటన్ ఉంది. నాలుగో స్థానంలో లక్సెంబర్గ్, ఐదో స్థానంలో కేమన్ దీవులు ఉన్నాయి. లక్సెంబర్గ్, కేమన్ దీవులు అయితే అచ్చంగా అమెరికా నుంచి వచ్చే వడ్డీ డబ్బుతోనే తమ దేశాన్ని రన్ చేస్తున్నాయి. పరిపాలనలో ఇదో రకం పద్ధతి. కెనడా, బెల్జియం, ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ ఇలా దేశాలన్నీ అమెరికా బాండ్లు కొనుగోలు చేశాయి. ఈ బాండ్లను రుణాల రూపంలో అమెరికా తీసుకుని వాడుకుంటుంది. తిరిగి వడ్డీతో సహా చెల్లిస్తుంది. ఆ వడ్డీని ఈ దేశాలు విత్డ్రా చేసుకుంటాయి. ఇందులో భారత్ 12వ స్థానంలో ఉంది. 2024 జూన్ నాటికి భారతదేశం 241.9 బిలియన్ డాలర్ల విలువైన అమెరికా ఫెడరల్ బాండ్లని కొనుగోలు చేసింది. 2023లో 235.4 బిలియన్ డాలర్లు ఉన్న పెట్టుబడుల్ని ఏడాదిలోనే 10 బిలియన్ డాలర్లకు పెంచింది ఇండియా. అంటే దాదాపు 20 లక్షల కోట్ల రూపాయలకి పైమాటే. ఈ 20 లక్షల కోట్లు అమెరికన్ treasury లో సురక్షితంగా ఉంటాయి. పైగా వీటికి వడ్డీ వస్తుంది. అలా ఏటా అమెరికా నుంచి కేవలం వడ్డీ రూపంలో 2,11,000 కోట్ల రూపాయలకి పైగా అందుకుంటోంది ఇండియా. అలా అమెరికన్ treasury లో డబ్బు పెట్టుబడి పెట్టడం ఇండియాకి చాలా కీలకం. రూపాయి విలువ నిలబెట్టడానికి, డాలర్ ఆధారిత వాణిజ్యాన్ని మరింత పెంచుకోవటానికి, దేశంలో ఆర్థిక భద్రతకి ఈ లిక్విడిటీ ఎంతగానో ఉపయోగపడుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.